నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భార్యా బిడ్డలను వదిలేసి, తల్లిదండ్రులను వదిలేసి, కుటుంబాన్ని వదిలేసి, సొంత ఊరును సొంత దేశాన్ని వదిలేసి బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్కు వస్తూ ఉంటే దేవుడు కూడా మనం చూసుకుంటే చిన్న చూపు చూసి కొంతమంది భారతీయుల జీవితాలనైతే దీపాలనైతే ఆ ఇళ్లలో దీపాలను ఆర్పివేస్తూ ఉన్నాడు. తాజాగా కువైట్లో తప్పిపోయిన ఒక భారతీయుడు మృతి చెందాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్లో తప్పిపోయినట్లు నివేదించబడిన తమిళనాడులోని తుత్తుకూడికి చెందిన భారతీయుడు కుమరేషన్ పెరుమాలు డిసెంబర్ పదహారవ తేదీన ఆయన తప్పిపోవడం జరిగింది. అలాగే అదే రోజు మనం చూసుకుంటే అబు హలీఫా ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోయాడు. అలాగే తమిళనాడుకు చెందిన సామాజిక కార్యకర్త మతీ గారు మాట్లాడుతూ కుమరేషన్ కుటుంబం చాలా రోజులుగా కుమరేషన్తో సంబంధాలు తెగిపోవడంతో తమిళనాడు రాష్ట్ర ఫిషరీస్ మంత్రి శ్రీ అనితా రాధాకృష్ణన్ గారు మరియు అలాగే నాన్ రెసిడెన్స్ తమిళ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ నాజర్ గారిని కుటుంబ సభ్యులు సంప్రదించడం జరిగింది. అతను కువైట్లోని ఆల్దౌ జనరల్ ట్రేడింగ్ అండ్ కాంట్రాక్ట్ కంపెనీలో సేఫ్టీ ఆఫీసర్ గా పనిచేస్తూ ఉన్నారు. అలాగే మంత్రులిద్దరూ కువైట్లోని సామాజిక కార్యకర్త మతీ గారిని సంప్రదించి అలాగే ఆయన యొక్క వివరాలు మరియు ఆచూకీని తనిఖీ చేయాలని చెప్పేసి అలాగే అతని గురించి వివరాలు కనుక్కోవాలని చెప్పేసి మంత్రులు ఆదేశించడం జరిగింది. అలాగే కువైట్లోని టీఈఎఫ్ ప్రెసిడెంట్ రాజా మద్దతుతో మతీ కంపెనీని సంప్రదించి వివరాలు సేకరించారు. అతను డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కంపెనీ యొక్క క్యాంపు నుంచి తప్పిపోయినట్లు సమాచారం. కువైట్లోని ఆసుపత్రులను సంప్రదించిన తర్వాత అబు హలీఫా ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కుమరేషన్ పెరుమాలు విషాదకరంగా మరణించినట్లు వారు ధృవీకరించారు. కుటుంబం నుంచి వచ్చిన అభ్యర్థన ఆధారంగా మతీ మరియు అలీబాయి ఇరవై నాలుగు గంటల్లో అన్ని లాంఛనాలు పూర్తి చేశారు మరియు మృతదేహాన్ని కువైట్ ఎయిర్వేస్ విమానం ద్వారా ఇండియాకు తరలించామని చెప్పేసి వాళ్ళు తెలపడం జరిగింది. కుమరేషన్ గత సంవత్సరం మాత్రమే పని కోసం కువైట్కు వచ్చాడని చెప్పేసి అతను తన భార్య శ్రీమతి రంజని మరియు అలాగే ఒకటిన్నర సంవత్సరం బాలుడు ప్రాణేష్ అయితే ఉన్నారు. తన యొక్క భార్య బిడ్డలను వదిలేసి వెళ్లడం చాలా బాధాకరం. అలాగే యొక్క బిడ్డ వయసు మనం చూసుకుంటే కేవలం సంవత్సరంన్నర మాత్రమే. దేవుడికి కూడా ఎటువంటి దయ లేకుండా ఇలా బ్రతుకు తెరువు నిమిత్తం పొట్ట చేత పట్టుకొని దేశంగాని దేశానికి వస్తూ ఉంటే ఇలా రోడ్డు ప్రమాదాలని చెప్పేసి అలాగే కొంతమంది చంపడం ద్వారా, అలాగే మరికొంతమంది మనం చూసుకుంటే ప్రమాదాలు జరిగి అంగవైకల్యాల ద్వారా అయితే ఇబ్బందులు పడి చాలా మంది అయితే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే ఇండియాలో ఉన్న మన యొక్క కుటుంబం రోడ్డున పడుతుంది. కాబట్టి అందరూ ఒకసారి ఆలోచించుకుని జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.